మెదక్ జిల్లా చేగుంట మండలం రామంతపూర్ గ్రామం శివారులోని జాతీయ రహదారి నలభై నాలుగు పక్కన ఉన్న శ్రీ హంస ఫ్యామిలీ రెస్టారెంట్ పక్కన గల అంబేద్కర్ విగ్రహం వెనకాల మతి స్థిమితం లేని ఒక మహిళ మీద ముగ్గురు వ్యక్తులు అత్యాచారం చేశారని ఫిర్యాదు రాగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి బాధితురాలిని గుర్తించడం జరిగింది. అత్యాచారం చేసిన ముగ్గురు వ్యక్తులు చేగుంటకు చెందిన కోళ్ల సప్లై చేసే వెహికల్ మీద డ్రైవర్ మరియు హెల్పర్లుగా గుర్తించారు. నేరస్తులైన వీరిని ఏ వన్గా సయ్యద్ అఫ్రోజ్ సన్నాబ్ జాకేర్, వయస్సు ఇరవై నాలుగు, వృత్తి డ్రైవర్, నివాసం తూప్రాన్గా గుర్తించారు. A two Basavaraj son of Jagannatham, వయసు ఇరవై ఒకటి, వృత్తి లేబర్, కులం లింగాయత్, నివాసం చేగుంటగా గుర్తించారు. A three Mohammed Saheb son of Ilyas, వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు, కులం ముస్లిం, నివాసం ఔరియా తాలూకా, బాకా జిల్లా, బీహార్ రాష్ట్రం, ప్రస్తుతం నివాసం చేగుంటలను పట్టుకొని కోర్టులో హాజరుపరచడం జరిగింది.
చూడడం జరిగింది. దాన్ని చూసి ఆ, ఆ దాన్ని బేస్ చేసుకొని మాకు అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకి ఒక కంప్లైంట్ ఇచ్చాను. దాని మీద మా ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేసి నాకు ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో నేను కూడా వచ్చి ఆ, దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ తీసుకొని దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసి సీసీ ఫుటేజ్లన్నీ మిగతా సీసీ ఫుటేజ్ కూడా అంతా వెరిఫై చేసి మిగతా ఎవిడెన్స్ కూడా అంతా కలెక్ట్ చేసిన తర్వాత నేరస్తులను ఆ, నిన్న రాత్రి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న నేరస్తులు సయ్యద్ అఫ్రోజ్, ఆ, ఇతను తూప్రాన్కు చెందిన వ్యక్తి. గౌరవ బసవరాజ్, ఇతడు ఆ, చేగుంటకు చెందిన వ్యక్తి. ఆ, మొహమ్మద్ సాయిద్ అలియాస్ షాహెబ్, ఇతను ఆ, బీహార్కి సంబంధించిన వ్యక్తి, కానీ ఈయన కూడా చేగుంటలో ఉంటాడు. ఈ ముగ్గురు కూడా ఈ చేగుంటకు సంబంధించిన ఒక కోళ్ళ కంపెనీలో ఆ, వర్క్ చేస్తారు. వాళ్ళు కోళ్ళు సప్లై ఒక డ్రైవర్, మిగతా వీళ్ళు హెల్పర్స్గా ఉంటారు. ఆ ఆ రోజు నేరం జరిగిన రోజు రాత్రి ఆ కోళ్ళు చేగుంట నుంచి కోళ్ళు తీసుకొని పోయి ఆ, శంకరంపేటలో మరియు మేడ్చల్లో కోళ్ళు సప్లై చేసి వచ్చి తెల్లవారుజామున ఎనిమిదో తారీఖు తెల్లవారుజామున ఆమెను రామంతపూర్ హంస ఆ, రెస్టారెంట్ దగ్గర పరిసర ప్రాంతాల్లో చూసి ఆమె పైన ఆ, అత్యాచారం చేసినామని చెప్పేసి వాళ్ళు నేరాన్ని ఒప్పుకో ఒప్పుకోవడం జరిగింది. దానిపైన ఆ, వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఆ, కోర్టులో హాజరుపరచడం జరిగింది.